శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనం, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచుము. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఇమ్మానుయేలుగా ఈ లోకంలో జన్మించినాడు. మానవులందరి పాపం నుండి విమోచించి పరిశుద్ధులుగా చేయుటకు క్రీస్తు ఈ లోకంలో లోకరక్షకునిగా జన్మించినాడు. అట్టి రక్షకుని నీవు నేను కలిగి జీవిస్తున్నామా, విశ్వసించామా? ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. ఇక్కడ వాక్యంలో చూస్తే ఆమె యొక్క కుమారుని కనును, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనము, ఆ కుమారుడు తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించెను గనుక యేసు అను పేరు పెట్టుదురు. ప్రజల పాపం నుండి విమోచించడానికి రక్షకుడు మానవునికి అవసరమై ఉన్నది. కాబట్టి పాప విమోచకుడైన క్రీస్తుని కలిగి ఈ లోకంలో మనం ముందుకు వెళ్ళాలి. రక్షణ పొంది పాప విమోచన పొంది పరిశుద్ధులుగా జీవించటే దేవుని చిత్తం. అట్టి భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించి ధన్యత ఇచ్చినందుకై వందనాలు, మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ వీక్షిస్తున్న వారిని, క్రైస్తవ సహోదరి సహోదరులను, విశ్వాసులందరినీ మీరు ఆశీర్వదించి దీవించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.